డిజిటల్ మీడియా జర్నలిస్టుల సమస్యల సాధనలో భాగంగా కూకట్పల్లి కేపీహెచ్బీలో డిజిటల్ మీడియా జర్నలిస్టు యూనియన్ DMJU సమావేశం జరిగింది. సమావేశంలో డిజిటల్ మీడియాలో పనిచేస్తున్న వారిని జర్నలిస్టులుగా గుర్తించాలని, వారికి అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని, మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు కె రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు యుగేందర్, మేడ్చల్ జిల్లా సీనియర్ జర్నలిస్ట్ పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు కూకట్పల్లి కేపీహెచ్బి కాలనీలో డిజిటల్ మీడియా జర్నలిస్టు యూనియన్ DMJU సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా మీడియా సమావేశాలు నిర్వహించారు. దాంట్లో భాగంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో జరిగినటువంటి తీర్మానాలు ఏంటంటే, జర్నలిస్టుల భద్రత కోసం మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలనేది, అదేవిధంగా డిజిటల్ మీడియా జర్నలిస్టులు అందరికీ కూడా వాళ్ళందరూ అందులో డిజిటల్ మీడియాలో పనిచేసే వాళ్ళందరినీ కూడా జర్నలిస్టుగా గుర్తించి ప్రతి వారికి కూడా అక్రిడేషన్ కార్డు ఇవ్వాలనేది ప్రధానంగా ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. ఈ హక్కుల సాధన కోసం DMJU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా కార్యక్రమాలు కూడా భవిష్యత్ కార్యాచరణ తీసుకొని ముందుకు వెళ్తున్నామని ఈ సందర్భంగా మేమందరం కూడా ఇక్కడ తీర్మానం చేశాం. విధంగా ఈరోజు ఇక్కడ జిల్లా కమిటీ జరిగింది. రాష్ట్ర సహాయ కార్యదర్శిగా గొల్లె గారిని, అదేవిధంగా తనను జిల్లా అధ్యక్షుడిగా కూడా ఎన్నుకోవడం జరిగింది. తను డిజిటల్ మీడియా జర్నలిస్టుల హక్కుల సాధన కోసం ముందు వరుసలో ఉంటానని కూడా హామీ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ యూనియన్ బలోపేతాన్ని కూడా కృషి చేస్తానని చెప్పేసి చెప్పారు. యూనియన్ ముందు తీసుకోవాలని చెప్పారు. తనకు రాష్ట్ర కమిటీ నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈరోజు DMJU ఆధ్వర్యంలో digital media journalist association union ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా అధ్యక్షులుగా నన్ను ఎన్నుకున్నందుకు రాష్ట్ర అధ్యక్షులు మన రాజేంద్ర ప్రసాద్ గారికి మరియు ఉపాధ్యక్షులు యుగేందర్ గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్రమంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులుగా నేను నా వంతు సహాయ సహకారాలు డిఎంజేకు అందిస్తానని, మరి రాబోయే రోజుల్లో డిఎంజీ తరఫున ప్రతి హక్కులకు నేను పోరాడతానని తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కూకట్పల్లిలో కేపీహెచ్బిలోని డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ DMJU ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజిగిరి కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా DMJU ఆధ్వర్యంలో మీడియా సమావేశాలు పెట్టడం జరిగింది. డిజిటల్ మీడియా జర్నలిస్టుల హక్కుల సాధన కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆ కార్యక్రమంలో బాగానే ఈరోజు ఇక్కడ ఒక సమావేశం జరిగింది. ఇక్కడ ఈరోజు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా నుంచి గొల్లపల్లి శంకర్ గారిని రాష్ట్ర సహాయ కార్యదర్శిగా, అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అతనికి హృదయపూర్వక స్వాగతంని తెలియజేస్తూ, రానున్న రోజుల్లో డిజిటల్ మీడియా తరం కూడా డిజిటల్ మీడియా యుగం నడుస్తూ ఉన్నది. ఇప్పుడు ఈ డిజిటల్ మీడియా యుగంలో డిజిటల్ మీడియాలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా జర్నలిస్టుగా గుర్తించాలి. అదేవిధంగా సామాజిక భద్రత కోసం మీడియా కమిషన్ కూడా ఏర్పాటు చేయాలని టీఎంజేయు ఈ క్రమంగానే కూడా హక్కుల సాధన యూనియన్ చేయాలని ఆశిస్తున్నాం.